ఛీ, ఈరోజు లేచిన టైమే బాగాలేదు. పొద్దున్నే ఎవడి మొహం చూశానో ఏంటో ఇలా అయిపోయింది. అసలు ఏమైంది అంటే మా పిల్లల కోసం ఈరోజు మ్యాగీ అయితే చేద్దామని చెప్పేసి వాటర్ అయితే గ్యాస్ పైన పెట్టేశాను. వాటర్ అంతా చూడండి కిందంతా పడిపోయాయి. గ్యాస్ మీద పెట్టి అవి మరిగిన తర్వాత నేనైతే మ్యాగీ వేస్తూ ఉండగా మ్యాగీ గిన్నె అయితే తొలగి నా పైన అయితే పడిపోయిందనమాట.
గ్యాస్ పైన ఉన్న
వేడిగా ఉన్నాయి నీళ్ళు అయితే, జస్ట్ మిస్. కొంచెం బట్టలుండబట్టి నా పైన అయితే ఎక్కువ పడలేదు, లైట్గా కాలు మీద అయితే పడ్డాయి. ఇంకా మసలు కాగబెట్టలేదు, అదొక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇంకా ఎక్కువ కాగబెట్టుంటే నా కాలు మీద ఈరోజు బొబ్బలు వచ్చేసేవి. అన్నీ లైట్గా అయితే కాలు మీద పడినాయి. కొంచెం మంట పుడుతుంది అని చెప్పేసి ఇక్కడ పేస్ట్ అయితే రాస్తున్నా. వంట చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఇలాంటి మిస్టేకులు జరుగుతూ ఉంటాయి.
సేమ్ ఇలాంటి ఇన్సిడెంటే మా యూనిట్లో కూడా ఒక అన్న మీద అయితే జరిగింది. అదేంటి అంటే బాయిల్ అవుతున్న వాటర్ అతని కాలు మీద నుంచి వెళ్ళిపోయాయి, గిన్నె పడిపోయి. అది ఇంకా పెద్ద దబరా కాబట్టి అన్నకైతే చాలా ప్లాచర్ అయిపోయింది.